నరనరమున నవ చైతన్యం, జనగణమును నడిపే సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders.
సలసల మరిగే నెత్తురు, అరే సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండిరా, మన జెండా పిలిచేరా. శ్రమజీవుల చెమట సాక్షిగా పలుగు పారలు రైతు నాగలి, కార్మిక లోకం సైరన్యారం సైన్యం మనదిరా. సలసల మరిగే నెత్తురు, సమరానికి ప్రతి ఒక్కరూ చల్ ఆయుధమై కదలండి.
కడలి కెరటాల ఉధృతిలా జయహో జగనని నినదించింది.
రాయల వైభవం రావాలి మళ్ళీ, ధనరాశులతో నిండాలి నేల తల్లి, బంగారు పాలనను సాధించుకోవాలి, అందాల కోనసీమ మురిసిపోవాలి. జగనన్న గెలుపు జెండ ఎగరాలి, గుండె నిండా ఉండాలి అండదండ, పేదోళ్ళ కలలు పండ, జగనన్న వెంట దండు గట్టరా, కదిలిరా రా రా రార సోదరా, కదన రంగమందు కాలు మోపుదామురా.
సైన్యం, రానున్నది యువజన రాజ్యం, ఎగురుతున్న జెండాలై young leaders, young leaders, young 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 leaders, young leaders, young young.
నేను మీతో పాటు ఎప్పుడు శాసనసభ్యులుగా లేను, సామాన్యుడిగానే ఉన్నా, మీ కుటుంబంలో ఒకటిగానే ఉన్నా. కష్టాల్లో కలుస్తున్నాం, కష్టాల్లో కలుస్తున్నాం, ఇబ్బందుల్లో కలుస్తున్నాం, పోరాటాల్లో కలుస్తున్నాం, దీక్షల్లో కలుస్తున్నాం.
పెద్దలు, పార్టీ సీనియర్ నాయకులు, మా అందరికీ బాగా ఇష్టమైన వ్యక్తి వాసనాయుడు గారికి, అదేవిధంగా పెద్దలు శివగిరి గారికి, అదేవిధంగా నరేషన్కి, అదేవిధంగా వేదిక ముందున్న పేర్లు మర్చిపోతే క్షమించాలి, వేదిక ముందున్న పెద్దలందరికీ, వేదిక ఈరోజు వైఏపీని జగనన్న గతంలో ఇప్పుడు ఏం చెప్పినా కూడా ఒకే మాట చెప్తున్నాడు, నా వల్ల మీకు లబ్ధి చెందుంటేనే, నా వల్ల మీ కుటుంబానికి మంచి జరుగుంటేనే నాకు ఓటేయండి, లేకపోతే వేయొద్దని చెప్తున్నాడు. ఈ విధంగా చెప్పే ముఖ్యమంత్రి మనం ఎప్పుడైనా చూసామా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఇంత ధైర్యంగా చెప్తున్నారంటే నిజంగా మంచి చేశాడని చెప్పి ఆయన మీద నాకు నమ్మకం ఉంది. 99% అన్ని హామీలు కంప్లీట్ చేసి ఈరోజు ప్రజల ముందుకు రావడం జరిగింది. ఒకసారి మనం ఆలోచించాలి, పుట్టిన పిల్లవాడి నుంచి 60 ఏళ్ళు దాటిన పెద్దోళ్ళందరికీ ఏదో ఒక రూపంలో ఈరోజు సంక్షేమ పథకాలు అందుతున్నాయి. ఏదో ఒక రూపంలో వాళ్ళ అకౌంట్లోకి ఎటువంటి మధ్యవర్తులు లేకుండా డబ్బులు డైరెక్ట్ పడుతున్నాయి. దానికి కారణం కొన్ని ఉదాహరణలు మీకు మన ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాన్ని మీ దృష్టికి తేవాలనుకుంటున్నా. ఈరోజు మన పిల్లలు బాగా చదువుకుంటేనే, వాళ్ళు బాగా విద్యలో బాగా ఎదిగితేనే వాళ్ళ భవిష్యత్తు బాగుంటుందని నమ్మే ముఖ్యమంత్రి గారు ఈరోజు నాడు నేడు కింద ప్రతి స్కూల్ని కొన్ని కోట్ల రూపాయలు పెట్టి డెవలప్ చేయడం జరిగింది. ఒక్కొక్క స్కూలు 40 లక్షలు కావచ్చు, 50 లక్షలు కావచ్చు డెవలప్ చేసి ఈరోజు మన చెర్లోపల్లి స్కూల్ మొన్న వెళ్తే సుమారు ఒక కార్పొరేట్ స్కూల్ కన్నా గొప్పగా మన చెర్లోపల్లి గవర్నమెంట్ స్కూల్ డెవలప్ చేయడం జరిగింది. అదేవిధంగా తల్లిదండ్రుల అకౌంట్లో 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చి వాళ్ళ పిల్లల కోసం నేనున్నానని చెప్పి ప్రోత్సహిస్తున్నారు. ప్రతి గవర్నమెంట్ స్కూల్లోనూ ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టడం జరిగింది, డిజిటల్ క్లాస్ రూమ్స్ ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ చదువు కోసం మంచి సిలబస్ ఇప్పుడు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ విధంగా గతంలో ఎప్పుడైనా పిల్లల కోసం ఈ స్థాయిలో చదువు కోసం ఏ ముఖ్యమంత్రి అయినా ఈ విధంగా అడుగులు వేసాడా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాలి. అదేవిధంగా 10వ క్లాస్ తర్వాత ఎంత చదివినా ఎక్కడ చదివినా నేనున్నాను, నేను చదివిస్తానని చెప్పి విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి రెండు స్కీములు ఈరోజు మన ముఖ్యమంత్రి గారు చేపట్టడం జరిగింది. ఆ రోజు మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చిన ఫీజు రీయింబర్స్మెంట్ ఈ రోజు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ చదవాలని చెప్పి విద్యా దీవెన, వసతి దీవెన అని చెప్పి రెండు కానుకలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఒకసారి మనం ఆలోచిస్తే మన ఆరోగ్యంగా ఉంటేనే దేశం బాగుంటుంది, రాష్ట్రం బాగుంటుంది అని చెప్పిన ముఖ్యమంత్రి గారు ఆ రోజు మహానుభావుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తీసుకువచ్చిన ఆరోగ్యశ్రీ 2 లక్షల లిమిట్ ఉన్న ఆరోగ్యశ్రీ ఈ రోజు 25 లక్షల రూపాయలకి లిమిట్ పెంచి ఏ ఇబ్బంది ఉన్నా కానీ నేనున్నానని చెప్పి ఆరోగ్యశ్రీ ద్వారా ఈరోజు ట్రీట్మెంట్ ఇస్తున్నారు. అదేవిధంగా ఆరోగ్య సురక్ష అని చెప్పి ప్రతి ఒక్కరికి ఉచితంగా టెస్టులు చేసి వాళ్ళందరూ కూడా మేలు చేసే కార్యక్రమం చేస్తున్నారు. 108 అంబులెన్స్లు గతంలో కాన్స్టిట్యున్సీకి 108 అంబులెన్స్ ఉండేది. ఈరోజు మండలంలో 108 అంబులెన్స్ తీసుకువచ్చి చిన్న సమస్య ఉంటే చాలు ఒక ఫోన్ చేస్తే మన ఇంటికాడికి 108 అంబులెన్స్ వచ్చి ఈరోజు ఇబ్బంది లేకుండా చూసుకునే ప్రయత్నం చేస్తున్నారు. అదేవిధంగా ప్రతి పైనున్న రోయ్ హాస్పిటల్ నుంచి కింద ఉన్న పిహెచ్సి సెంటర్ వరకు ప్రతి హాస్పిటల్ని ఈరోజు డెవలప్ చేసి నాడు నేడు కింద ఎన్ని కోట్లు ఖర్చు అయినా కూడా ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పి ఈరోజు ముఖ్యమంత్రి గారు ఆరోగ్యం మీద ఈ స్థాయిలో అడుగులేస్తున్నారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇక్కడ చాలా మంది అవ్వాతాతలు ఉన్నారు. పెద్దలందరికీ తెలుసు, 2019 3 నెలల ముందు పెన్షన్ 1000 రూపాయలు వచ్చేది. మన జగనన్న అధికారంలో రావాలి వచ్చిన వెంటనే 2250 నుంచి పెంచుకుంటా పోయి మొన్నటితో 3000 రూపాయలు పెన్షన్ చేయడం జరిగింది. గతంలో ఎప్పుడైనా 3000 రూపాయలు పెన్షన్ ఎక్కడైనా ఈ రోజు కూడా ఏ స్టేట్లోనో మన దేశంలో 3000 రూపాయల పెన్షన్ ఎక్కడ రావడంలా మన ఆంధ్రప్రదేశ్లో తప్ప. ఈ విధంగా అవ్వాతాతల గురించి ఆలోచించే ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారా అని చెప్పి ఒక్కసారి పెద్దలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా.